వీక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మారేటువంటి గ్రహాలు, గురుడి యొక్క వక్రగతి కుంభరాశికి అదంత మంచి కాదు, అంత చెడు కాదు. ఇప్పుడు గురుబలం లేదు, అప్పుడు గురుబలం ఉండదు. ఇక పదమూడో తారీఖు శుక్రుడి యొక్క మార్పు kumbharasi వారికి శుక్రుడు కూడా అంత అనుకూలురు కాదు, అంత ప్రతికూలురు కాదు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. పద్దెనిమిదో తారీఖు రవి యొక్క మార్పు మాత్రం మంచి చేస్తుంది, ఎందుకంటే అష్టమ రవి యొక్క దోషాన్ని తీసివేస్తుంది కాబట్టి. భాగ్య రవి ఉన్నారు, అది అంత అనుకూలమైన స్థానం కాదు, కానీ అష్టమ రవితో పోల్చుకుంటే కొంత మెరుగు. ఇరవై ఒకటో తారీఖు కుజుడు యొక్క మార్పు, ఇది ఈ మార్పు మాత్రమే kumbharasi వారికి మంచిది. అంటే ఆల్మోస్ట్ ఈ బుధుడితో కలుపుకొని మిగతా గ్రహాలు ఏది మారినప్పటికీ నైంటీ పర్సెంట్, అంటే ఇన్ని గ్రహాలు మారినా కూడా ninety percent of the planet trans ఈ మార్పులో, ఈ తొంభై శాతం గ్రహాల యొక్క మార్పులో, ఈ వంద శాతం మార్పులో కేవలం పది శాతం మాత్రమే యోగిస్తూ ఉన్నది. ఈ మొత్తం ట్రాన్సిట్లో కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే, అది కూడా కుజుడి యొక్క మార్పు ద్వారానే kumbharasi వారికి యోగం రాగబో రాబోతూ ఉన్నది. మిగతా గ్రహాలన్నీ ఏం అనుకూలం కాదు. ఇక్కడ ఏలినాటి శని ప్రభావం ఉన్నది. ఈ మారేటువంటి గ్రహాలు ఈ రకంగా ఉంటే రాహు యొక్క బలం ఒకటి ఉన్నది, రెండవ స్థానంలో రాహు బలంగా ఉన్నారు. ఇప్పుడు కుజుడు, ఇది గమనించండి, కుజుడు ఒక్కరు బలంగా ఉంటే చాలు, మిగతా గ్రహాలు ఎంత ప్రతికూలంగా ఉన్నా కూడా. అందులోనూ రాహు కూడా బలంగా ఉండడం వల్ల రెండవ స్థానంలో, రెండు ఆరు స్థానాల్లో బలం బలంగా కొంత పాపగ్రహాలైనప్పటికీ అవి శుభ ఫలితాన్ని ఇచ్చేటువంటి స్థానాల్లో ఉండడం. ఇక్కడ జన్మశని వక్రించి ఉండి కుజుడితోటి షష్టాష్టకం పట్టినా కూడా కు kumbharasi వారికి అది మంచిదే. అయితే ఈ కుజుడు ఎప్పుడు మారుతున్నారు? ఇరవై ఒకటవ తారీఖున, అంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ నెల అయిపోతుంది. సో కుజుడిని పక్కన పెట్టి చూసినప్పుడు పద్దెనిమిది వరకు రవి మారరు, అప్పటి వరకు అష్టమ రవి దోషం ఉంటుంది. సో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఈ నెలంతా కూడా గ్రహాలన్నీ కూడా ప్రతికూలతతోటే ఉన్నాయి, ఒక్క రాహు తప్పితే. ఇది ప్రత్యేకించి గుర్తుపెట్టుకోవాలి. మరి అలా ఉంటే ఏంటండి అంటే, గ్రహాలు ప్రతికూలతలు ఉన్నప్పుడు ఓ సామెత చెప్పారు, సాదా ఒక నవ్వు సరదాగా చెప్పుకోవడానికి వస్తే, అరటిపండు తిన్నా పన్ను ఇరుగుతుంది అన్నాడు. అదేంటంటే నేను తిన్నది అరటిపండే కదా అంటే, నీ గ్రహస్థితి అలా ఉంది. ఇక్కడ ఏలినాటి శని, గురుబలం లేక, అష్టమ రవి ఉండి, తర్వాత మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలమైన స్థానాల్లో ఉన్నప్పుడు ఇక ఏం బలం ఉంటుంది? జాతకంలో మాత్రం యోగ దశలు నడుస్తూ ఉంటే ఈ గ్రహస్థితిని దాటగలుగుతారు, తప్పితే kumbharasi వారిదంతా కష్టసాధ్యమైన జీవనం లాగానే ఉంటుంది. ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ ఈ నెలంతా కూడా కొంత కష్టమో నష్టమో దాటగలిగితే, ఎప్పుడైతే కుజుడు మిథునాన్ని వదిలి కర్కాటకంలోకి అడుగు పెడతాడో ఇరవై ఒకటో తారీఖు నుండి యోగ దశ అందుకుంటుంది.
దానితో పాటుగా రవి యొక్క మార్పు కూడా జరుగుంటుంది కాబట్టి కొంత దోషం పోతుంది. సో కుంభరాశి వారికి ఇరవయో తారీఖు దాటిన తర్వాత ఈ నెలలో బాగుంది. ఏమైనా ముఖ్యమైన పనులున్నా, ఏదైనా శుభ కార్యక్రమాలున్నా, ఏదైనా ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ ఉన్నా, వాహనాలు కొనాలన్నా, ఇల్లు కొనుగోలు చేయాలన్నా, ఏం చేయాలన్నా ఇరవై తర్వాత ప్రయత్నం చేస్తే చాలా స్పీడ్గా పనులు ముందుకు సాగుతాయి. ఏదైనా బ్యాంక్ లోన్ రావాలన్నా, ఉద్యోగంలో మార్పు చేయాలన్నా, వ్యాపారాన్ని విస్తరించాలన్నా, ఏం చేయాలన్నా సరే ఇరవయో తారీఖు దాటాక చేయాలి. ఈలోపు ఉండే పరిస్థితుల్లో కుటుంబం సపోర్ట్ ఉండదు, హెల్త్ సహకరించదు, అలాగే ఆర్థిక పరిస్థితులు కొంత అస్తవ్యస్తంగా ఉంటాయి, మానసికంగా కూడా చాలా చిరాగ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు. కొన్ని చెప్పుకోగలం, కొన్ని చెప్పుకోలేము. ఫ్రస్ట్రేషన్ వస్తుంది, అలాగే కోపం పెరిగిపోతుంది, అసహనం వస్తుంది, ఏమీ చేయలేనటువంటి స్థితి, ఎవరిని ఒక మాట అనలేనటువంటి స్థితి. కాబట్టి ఆ రకమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ మాసంలో ఇరవయో తారీఖు దాటాక పరిస్థితులు బాగున్నాయి. ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, హెల్త్ వెల్త్ పరంగా కానీ, అన్నిటి పరంగా కూడా అప్పుడు బాగుంది. కాబట్టి ఆ ఇరవయో తారీఖు దాటాక కుంభరాశి వారు ముందుకు వెళ్ళడం, ఈలోపు చక్కటి పరిహారాలను పాటిస్తూ ఉండడం, ప్రత్యేకించి అష్టమ రవి దోషాన్ని పోగొట్టుకోవడానికి ఒకటి నుండి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చాలా మంచిది. క్రమం తప్పకుండా ఆదిత్య హృదయాన్ని పారాయణ చెయ్యండి, గోధుమలు దానం చేయండి. అలాగే ఆదివారం నాడు, అలాగే శుక్రవారం నాడు ప్రత్యేకించి రాహుకాల సమయంలో దీపారాధన చేయడం, అమ్మవారి ఆలయంలో దీపారాధన చేయడం, దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయడం, ఎర్రటి పళ్ళు దానం చేయడం వల్ల కూడా ఈ నెలలో మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.